మా పండు మిరపకాయల కారం చేయడానికి తోటలోకి వచ్చి పండు మిరపకాయలు చూడండి friends.
A few moments later.
అమ్మా ఏం చే
పండు మిరపకాయలు కా ఊరగాయ చేద్దామని పండు మిరపకాయలు పీక్కుంటున్నా. మీకు కావాలా పండు మిరపకాయ? ఆడ జేజేలు ఉన్నారు చూడు,
ఏడా
జేజీ బాబాయ్ అందరు ఉన్నారు.
కనపరాలేమ్మా,
ఆడున్నారు.
పదాలు అక్కడికి. నేను రాను, నువ్వే పో.
మా పెద్దోడు కూడా పండు మిరపకాయలు పీకున్నారు. ఏ రెహమాన్
అమ్మా పండు మిరపకాయలు నీకు సాయం చేయాలి.
ఏం చేస్తాను? ఊరగాయ కోసం. అరే చెట్లు పడావు.
మా
ఏ ఇసురేద్దు.
మా పండు మిరపకాయలు చూపి సంచులేసామా, సంచులేసాక పండు మిరపకాయలు చూపి, పండు మిరపకాయలు
చెట్టుకున్నాయి చూడు, చూడు చూడు.
చూపించు చూపిమ్మా.
దీనికి బాగుంది. పది నిమిషాలు కాదు యూట్యూబ్
సర్లేమ్మా,
నెల్లూరు అది ఆఫీసు ఆఫీసు.
బాయ్ చెప్పు, ఇంకా
Bye friends,
bye చెప్పు.
bye bye bye.